ఉన్నాను.
అందించినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు నిజంగా మనందరికీ కూడా పర్వదినం. ఎందుకంటే ఈరోజు కందుకూరి వీరేశలింగం పంతులు గారి నూట డెబ్భై ఏడవ జయంతి. సాధారణంగా ఇటువంటి సందర్భాల్లో జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు, మహనీయుల్ని తలుచుకునేటువంటి ఒక సదవకాశం. కేవలం వారిని తలుచుకోవడం మాత్రమే కాకుండా వారు సమాజానికి చేసినటువంటి సేవని ఒక్కసారి నెమరు వేసుకుంటూ వారు ఏ ఆశయ సిద్ధి కోసం వారి జీవితాల్ని అంకితం చేశారు, ఏ బాటను అనుసరిస్తూ వారు ముందుకు వెళ్ళారు, వాటన్నిటినీ ఒక్కసారి గుర్తు చేసుకుని ఆ బాటలో నడుస్తూ వారి ఆశయ సిద్ధి కోసం మనమందరం కూడా పునరంకితం అవ్వాల్సినటువంటి అవకాశం మనందరికీ లభించింది అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. కందుకూరి వీరేశలింగం పంతులు గారి గురించి కొత్తగా నేను రాజమండ్రి వాసులకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వారు సమాజానికి చేసినటువంటి సేవ మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎప్పుడో ఒకసారి మనం పాఠ్యాంశంగా కావచ్చు, లేకపోతే ఇతరత్రా కావచ్చు, మనమందరం కూడా చదువుకున్నటువంటి వాళ్ళమే. వారు పద్దెనిమిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో జన్మించి పంతొమ్మిది వందల డెబ్ పదిహేడవ సంవత్సరంలో వారు పరంపదించడం జరిగింది. వారి జీవన ప్రస్థానం అంతా కూడా అప్పట్లో సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఎదిరించి పోరాడి ప్రజా చైతన్యం తీసుకురావడానికి వారి జీవితాన్ని వారు అంకితం చేశారు.
అప్పట్లో మహిళల పట్ల ఉన్నటువంటి వివక్ష మనందరికీ తెలుసు. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని ఏదైనా ఒక దేశ ప్రగతి ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని ఎలా అంచనా వేయగలమని చెప్పి వారిని ప్రశ్నించినప్పుడు వారిచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఆ దేశంలో ఉన్నటువంటి మహిళల యొక్క పరిస్థితిని గనక మనం అంచనా వేయగలిగితే ఆ దేశం ఎంత ప్రగతి సాధించిందో మనం అర్థం చేసుకోగలమని చెప్పి వారు అప్పట్లో చెప్పారు. ఎందుకంటే జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు, వారిని గనక మనం అభివృద్ధి పదంలో నడిపించలేకపోయినట్లయితే ఆ దేశం ఎప్పటికీ కూడా అభివృద్ధి సాధించలేదు అనేటువంటి విషయం సుస్పష్టం.
నూట డెబ్బై ఏడవ జయంతి వేడుకల్ని ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటున్నాం. సభ నిర్వాహకురాలు వేదిక మీద ఉన్నటువంటి ఒకనాడు ఇద్దరం కలిపి ఎమ్మెల్సీ చేశాం, సోము వీర్రాజు గారు, అలాగే సోదర సమానులు అనుశ్రీ సత్యనారాయణ గారు. డెబ్బై తొమ్మిది నుంచి తొంభై వరకు లెక్చరర్ చేశాను. చేసినప్పుడు నడిముల్లా గారు కమిషనర్ ఇది ప్రిన్సిపాల్గా ఉంటే నేను వచ్చి ఆయన నేను కలిపి స్టాటిస్టిక్స్ని ఎంపీఎస్, ఎంఈఎస్, బీసీఎస్, ఈపీఎస్ అని నాలుగు విభాగాల్లోనూ ఏర్పాటు చేసి కొత్త సబ్జెక్టులతోటి అభివృద్ధి చేయడం మొదలుపెట్టాం. తర్వాత ఆ టైంలో నేను చూసేటప్పటికీ ఈ సమాధులన్నీ కూడా చాలా భయంకరంగా లో లెవెల్లో ఉండేవి. వాటి మీదకి మలమూత్రాలు వచ్చాయి. ఇదంతా పచ్చగడ్డి కింద ఉండేది. తర్వాత రిజల్ట్ కూడా సరిగ్గా వచ్చేది కాదు. ఏ కాలేజీలు చూసినా ఈ హితకారిణి సమాజానికి అనుబంధంగా గవర్నమెంట్ హితకారిణి సమాజం జూనియర్ కళా జూనియర్ జూనియర్ హై స్కూల్ ముందు high school, S K V T high school, junior కళాశాల, డిగ్రీ కళాశాల, తర్వాత ఇంగ్లీష్ మీడియం స్కూల్, తర్వాత రాజ్యలక్ష్మి అమ్మ గారి పేరున్నటువంటి మహిళా కళాశాల. ఇన్ని ఉన్నప్పుడు డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటే ఆయన స్వీయ చరిత్రలో రాసినటువంటి పుస్తకంలో ఉన్న ఆస్తులు చాలా మట్టుకు పాడైపోయాయి. ఇరవై ఏడు ఎకరాలు ఉందని చెప్తే ల్యాండ్ మన చేతిలోకి దక్కింది ఇరవై ఒక సంవత్సరం ఎకరమే. అంటే ఆరు ఎకరాల్లో ఏం చేశారు అంటే ఆయన ఆత్మ క్షోభిస్తుంది, వీరేశలింగం పంతులు గారి ఆత్మ. ఏంటిదా పనులు. తర్వాత మేము వచ్చిన తర్వాత చూస్తే మేము ఐదు వందల రూపాయలకి ఉద్యోగం చేసేవాడిని.
లెక్చరర్ ఉద్యోగ head of the department statistics ఐదు వందలు. కానీ మాకు ఒక యాంబిషన్, స్టూడెంట్స్కి బాగా చ- చదువు చెప్పాలని. ఇదిగో అక్కడ ఉన్నాడు మా డ్రిల్ మాస్టర్, ఆయనకి నేనే ఉద్యోగం వేశాను. ఈ అమ్మాయికి కూడా నేనే ఉద్యోగం వేశాను హితకారిణి సమాజ్ చైర్మన్ అయిన తర్వాత. ఎందుకంటే ఎలా డెవలప్ చేయాలని. నాకు ఇది చిన్న సంస్థ కాదు ఇది. ఈవో గారు, మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది డిప్యూటీ కమిషనర్ రేంజ్లో ఉన్నటువంటి సంస్థ ఇది.
ఈరోజు కందుకూరి వీరే వీరేశలింగం పంతులు గారి నూట డెబ్బై ఎనిమిదవ నూట డెబ్బై ఏడవ జయంతి.
ఒక నిమిషం అమ్మ.
వారు బహుముఖ ప్రజ్ఞాశాలి అనేటువంటి విషయం ముందు మనం అర్థం చేసుకోవాలి. చాలా మందికి కేవలం వారు ఒక సంఘ సంస్కర్త అనేటువంటి విషయం మాత్రమే తెలుసు. కానీ అద్భుతంగా రచించేవారని చాలా కొద్ది మందికి తెలిసినటువంటి అంశం. వారు ఒక రచయితగా కూడా మంచి పేరు తెచ్చుకోవటం మాత్రమే కాకుండా ఆ అభినవ తిక్కన్న అనేటువంటి బిరుదు కూడా వారికి అప్పట్లో ఇవ్వటం జరిగింది.
దుర్గా కొద్ది లోపలికి
అయితే అప్పట్లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు వారిని ప్రభావితం చేసినటువంటి సందర్భంలో మహిళల పట్ల సమాజంలో కొనసాగుతున్నటువంటి వివక్ష ఏదైతే ఉందో దాన్ని దాని మాధ్యమంగా వారు ప్రభావితమైనటువంటి నేపథ్యంలో మహిళా సాధికారత మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరిస్తూ వారు బాల్య వివాహం కావచ్చు, అదేవిధంగా మహిళల యొక్క విద్యా అవకాశాలు కావచ్చు, వాటిని మెరుగుపరచాలి అని చెప్పి ఏదైతే మనం ఏ ప్రాంగణంలో నిలబడి ఉన్నామో, ఇది మాత్రమే కాకుండా ధవళేశ్వరంలో కూడా వారు స్కూల్ని స్థాపించడం, ఆ దానికి తోడు బాల్య వివాహాలు దూరం చేయాలి అని చెప్పి వారు పోరాటం చేయడం, ఇవన్నీ కూడా మనకి తెలిసినటువంటి అంశాలే.
దుర్గా చెయ్య దుర్గా నీది అంతే చాలు.
అయితే ఏ సామాజిక రుగ్మతుల్ని దూరం చేయాలి అని చెప్పి వారు పోరాటం చేశారు.
ఆనందాన్న ఇది కొంచెం తిప్పు.
చాలా వరకు వాటిని రూపు మాపుకున్న ఇంకా కొంతవరకు మనం కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నటువంటి పరిస్థితి మనం దేశంలో మనం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో మహనీయులు అన్నది వారు చూపించినటువంటి మార్గాన్ని అనుసరించడం అనేది వారికి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి అవుతుంది. కనుక ఏ అంశాల కోసం, ఏ అంశాల మీద మరి వీరేశం లింగం పంతులు గారు పోరాటం చేశారు, ఏ సమస్యల్ని దూరం చేయటానికి వారు తన జీవితాన్ని అంకితం చేశారు, వాటిని వారు చూపిన మార్గాన్ని అనుసరిస్తూ వాటి కోసం మనం కూడా సమాజంలో పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ, అదే వారికి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి అవుతుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
పంతులు గారు,
రసులన్న తిప్పు లోగో.
కందుకూరి వీరేశలింగం గారు, అలానే ప్రకాశం గారు ఇద్దరు కూడా
దుర్గా మా లోగో
ఒంగోలు జిల్లా నుంచి వచ్చి ఈ ప్రాంతంలో
సీసీ పక్కన
వారు విద్యను అభ్యసించి ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా
దుర్గా లోగో తిప్పు నీది.
అనేక సంస్కరణల కోసం వారు ప్రయత్నం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వారికి సంబంధించినటువంటి వారు అద్భుతమైన ప్రక్రియల మీద మనం మననం చేసుకుంటూ ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం వారిని స్ఫూర్తి తీసుకుని ఈనాటికి కూడా కొన్ని అంశాలు మనం రెగ్యులర్గా మనం గమనిస్తూ ఉన్నాం.
తీసేయమంటావా? దుర్గా నిలబెట్టు.
వాటిని సంస్కరించాలి. చాలామంది స్కూల్లో పిల్లల్ని స్కూల్లో పాఠాలు చెప్పేటువంటి టీచర్సే మానసికంగా వేధించే పరిస్థితిని మనం గమనిస్తున్నాం.
రసులన్న కొంచెం
ఇలాంటి వాటిల్ని వారు ఆనాడు ఎనభై పద్దెనిమిది వందల సంవత్సరాల్లోనే రుగ్మతల మీద వారు స్పందించిన సందర్భంలో ఈవేళ కూడా కొన్ని ఇలాంటి ధోరణులు మనం గమనించినప్పుడు ఇప్పుడు కూడా ఎంతోమంది మహనీయులు మరలా కొన్ని ఉద్యమాలు చేయాలి అనే పరిస్థితి ఉంది అని నేను భావిస్తున్నాను.
ఇలా కాపీ చేసుకోరా వీరబాబు.
ధన్యవాదాలు.